Welcome to D twenty four T V. నా పేరు సుమలత. ఈ నెల ఇరవై ఎనిమిదవ తేదీ బుధవారం తాడేపల్లిగూడెం నియోజకవర్గంలో ప్రత్తిపాడు గ్రామంలో జరిగే జనసేన టీడీపీ ఉమ్మడి ఎన్నికల కార్యాచరణలో భాగంగా ప్రత్తిపాడు నియోజకవర్గ వ్యాప్తంగా టీడీపీ, జనసేన కార్యకర్తలు అధిక సంఖ్యలో తరలి రావాలని నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జ్ వరుపుల సత్యప్రభ రాజా, అబ్జర్వర్ తాడిబోయిన చంద్రశేఖర్ యాదవ్ పిలుపునిచ్చారు.
మరి ఈ జగన్మోహన్ రెడ్డి అధికారంలో చేపట్టిన తర్వాత అనేక దుర్మార్గాలు, అనేక దాడులు, అనేక హత్యాకాండలు, మరి ఈరోజు డోర్ డెలివరీ చేసే పరిస్థితిలో ఉన్నారు హత్యలు చేసి. మరి జగన్మోహన్ రెడ్డి కుట్రల్ని, కుతంత్రాల్ని ఈ రాష్ట్ర ప్రజలు తరిమి కొట్టే రోజుల్లో భాగంగా మరి ప్రజాస్వామ్యాన్ని రక్షించుకునే విధంలో జనసేన, తెలుగుదేశం పార్టీ ఉమ్మడి అభ్యర్థుల జాబితాని రెండు రోజుల క్రిందట ప్రకటించడం జరిగింది.
చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు రాష్ట్ర స్థాయిలో ఉమ్మడిగా మూడు భారీ బహిరంగ సభల్లో భాగంగా ఈ నెల ఇరవై ఎనిమిదో తారీఖున తాడేపల్లిగూడెం మొట్టమొదటి ఈ ప్రభుత్వానికి వ్యతిరేకంగా, ఈ మదమెక్కిన ప్రభుత్వానికి బుద్ధి చెప్పే విధంగా మొట్టమొదటి భారీ సభ ఉమ్మడిగా నిర్వహించబోతున్నారు తాడేపల్లిగూడెంలో. మరి ఆ సభకు గాను పత్తిపాడుకు నేను జన సమీకరణ కోసం ఇక్కడ అబ్జర్వర్గా రావడం జరిగింది. మరి అందులో భాగంగా అమ్మగారు వరుపుల సత్యప్రభ గారిని మరి ఈ నియోజకవర్గంలో కొన్ని అపోహలు, అవాంతరాలు జరుగుతూ ఉన్నాయి. మరి అవి కూడా ఈ పత్తిపాడు నియోజకవర్గాల ప్రజలకు తెలియజేయడం అందనగా మరి అవి కూడా అపోహలు నమ్మి మోసపోవద్దండి. ఖచ్చితంగా పార్టీకి కష్టకాలంలో ఆదుకున్న వాళ్ళకే చంద్రబాబు నాయుడు గారు ఖచ్చితంగా గుర్తిస్తారని పత్రికాముఖంగా తెలియజేస్తా ఉన్నాము. ఈ సభను విజయవంతం చేయవలసిందిగా పత్తిపాడు ప్రజలకు తెలియజేస్తా ఉన్నాం. మరి ఈ పత్తిపాడు ప్రజల్లో ఉన్న ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ ప్రజలు భారీ ఎత్తున తరలివచ్చి ఆ సభకు విజయవంతం చేయవలసిందిగా ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని గద్దె దించే భాగంలో ఈ పత్తిపాడు ప్రజలు పాల్గొ పాల్పంచుకోవాలని విన్నవించుకుంటా ఉన్నాం.
ఏదైతే రాష్ట్రంలో జరుగుతున్న అరాచక పాలన గురించి, అవినీతి గురించి మన నాయకులు ఇప్పటికే యువ నాయకులు శంఖారావం అని చెప్పి ఒక కార్యక్రమం మన తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారు రా కదలిరా అనే కార్యక్రమంతో ప్రజల వద్దకు వెళ్తున్నారు. ఇప్పటికే విశేష స్పందన ప్రజల నుంచి, వారు జరుగుతున్న అరాచక పాలనకి ఇప్పటికే విసిగి వేసారిపోయి ఉన్నారు. ఏదైతే జగన్మోహన్ రెడ్డి మాట తప్పను మడం తిప్పను అని చెప్పి ఎలక్షన్లో ఆ రోజు రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్లో ప్రజల వద్దకు వచ్చి ఇచ్చిన హామీలు ఏదైతే అన్నీ కూడా మాట తప్పారు. ఒక్క వర్గానికి కూడా న్యాయం చేయలేక అవినీతి తప్ప అభివృద్ధి అన్నది ఎక్కడా రాష్ట్రంలో కనపడలేదు. ప్రజలు ఎప్పుడెప్పుడు ఎలక్షన్ వస్తాయా, ఎప్పుడెప్పుడు ఈ ప్రభుత్వాన్ని గద్దె దించుదామా అని ఎదురు చూస్తున్నారు. ఈరోజు ఏదైతే జనసేన తెలుగుదేశం ఉమ్మడిగా ఇద్దరు అధ్యక్షులు ఉమ్మడిగా ఒక భారీ బహిరంగ సభను ఏర్పాటు చేసి ప్రజల ముందుకు వచ్చి ఇప్పుడు రాబోయే కాలంలో వారు చేసే సంక్షేమ పథకాలు, ప్రజలకు జరిగే ప్రజలకి కోసం ఏం చేస్తాము అన్నది, రాష్ట్రంలో ఎలా అభివృద్ధి చేస్తామో ఒక ప్రణాళికలతో ముందుకు రావడం జరుగుతుంది. అందులో భాగంగా రేపు ఇరవై ఎనిమిదో తారీఖు తాడేపల్లిగూడెం పెంటపాడు మండలం ప్రత్తిపాడు గ్రామంలో ఒక భారీ బహిరంగ సభను ఏర్పాటు చేయడం జరిగింది. దానికి మన ప్రత్తిపాడు నియోజకవర్గానికి అబ్జర్వర్గా చంద్రశేఖర్ గారిని వేయడం జరిగింది. ఖచ్చితంగా ఆ సభను మేము ఒక విజయవంతంగా చేస్తామని ఈ పత్రికా సమావేశంలో చెప్పడం జరుగుతుంది. వారు మనకి ఇచ్చిన అధిష్టానం వారు ఇచ్చిన టార్గెట్తో భారీగా తరలి వెళ్ళి ఈ సభను విజయవంతం ఖచ్చితంగా చేస్తామని ఈ సభ ముఖంగా నేను తెలియజేస్తున్నాను.